ఇక ధవళేశ్వరం ఇరిగేషన్ ఆఫీసులో ఫైల్స్ దగ్ధంపై ప్రభుత్వం సీరియస్ అయింది. విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని మంత్రి Kandula Durgesh హెచ్చరించారు. పారదర్శకంగా పనిచేయాలని భావిస్తున్నప్పుడు అధికారంలో తూట్లు పొడిస్తే ఒకవేళ ఎవరైనా సరే, ఎలాంటి అధికారులైనా సరే వాళ్ళను వదిలే ప్రసక్తే లేదని Kandula Durgesh తేల్చి చెప్పారు. పోలవరం ప్రాజెక్టు పనుల్లో గత ప్రభుత్వం అవినీతి చేసిందని మంత్రి కందుల విమర్శించారు. గత ప్రభుత్వ అవినీతి మరకలు కనబడకుండా చేసే ప్రయత్నం అంటూ దీన్ని వర్ణించారు.
ఇరిగేషన్ ప్రాజెక్ట్ వద్ద అయితే ఏదైతే ఫైల్స్ దగ్ధమయ్యో అక్కడైతే మంత్రి దుర్గేష్.
బీరువాల్లో ఉన్నటువంటి అవసరం లేనటువంటి పేపర్లు బయట పెట్టాం, అవి తెలియక తగలబెట్టారు స్వీపర్ అనేటువంటి మాట చెప్తున్నప్పటికీ ప్రజల్లో కొంత అపోహ ఉంది. ప్రజల్లో ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే గత ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టులో భారీ ఎత్తున అవినీతి చేసిందనేటువంటి మాట అందరికీ సుస్పష్టమైన విషయం. అవినీతి జరిగింది, అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి రేపొద్దున ఎవరన్నా యాక్షన్ తీసుకుంటారు, దాని మీద మేము ఇబ్బంది పడతాం అనేటువంటి మాటతోటి అధికారులు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి చేశారా అనేటువంటి మాట బయట వినపడతా ఉంది. దీనికి కారణం ఇలా తగలబెట్టడం అనేది ఒక పరంపరగా జరుగుతూ ఉంది ఈ మధ్యకాలంలో. అందువల్ల దీని మీద నేను జేసీ గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఖచ్చితంగా స్పష్టమైనటువంటి విచారణ జరగాలి. విచారణ జరిగి ఇందులో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరూ బయటికి రావాలి, వాళ్ళందరికీ ఖచ్చితమైనటువంటి శిక్షలు పడాలి. లేకపోతే ఇంత ట్రాన్స్పరెంట్గా ట్రాన్స్పరెంట్గా మేము పరిపాలన చేద్దాం అనుకున్నప్పుడు దీన్ని తూట్లు పొడిచే విధంగా అధికారులు పనిచేస్తే మాత్రం దాన్ని చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితి లేదు.